నమస్కారము. పంచమ స్కందంలో భూగోళాన్ని గురించినటువంటి ద్వీపాలు, పర్వతాలు, సముద్రాలు, గ్రహాలు, నక్షత్రాలు, రాసులు వీటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. వర్షాల పేర్లు: ఇలావృత, రమ్యక, హిరణ్మయ, కురు, హరి, కింపురుష, భారత, కేతుమాల, భద్రాస్వ, పురోజవ, మనోజవ, వేపమాన, ధూమ్రానిక, చిత్రరథ, బహురూప, విశ్వాచారములు. సముద్రాల పేర్లు: క్షార సముద్రం అనగా ఉప్పు, ఇక్షు చెరుకు రసం, సుర సముద్రం అనగా కళ్ళు, ఆజ్య నెయ్యి, క్షీర పాలు, దధి పెరుగు, ఉదక సముద్రాలు అనగా నీటి సముద్రాలు. నదులు: జంబూ నది, గంగా నది, సీతా నది, చక్షుస్సు, భద్ర, అలకనందా నది, చంద్రపట, తామ్రపర్ణి, అవటోద, కృతమాల, వైహాయసి, కావేరీ నది, వేణీ నది, పయస్విని, పయోదా నది, శర్కరావర్త, తుంగభద్రా నది, కృష్ణవేణి నది, భీమరథి, గోదావరి నది, నిర్వింధ్య, పయోస్తి, తాపి, రేవ, శిల, సురనది, చర్మన్వతి, వేదస్మృతి, ఋషికుల్య, త్రిసమ, కౌశికి, మందాకిని, యమునా నది, సరస్వతీ నది, దృషద్వతి, గోమతీ నది, సరయూ నది, భోగవతి, సుషమ, శతద్రు, చంద్రభాగ, మరుద్వద్ర, వితస్త, అస్మికి, విశ్వ, అరుణ, సృమణ, ఆంగీరసి, సావిత్రీ నది, సుప్రభాత నది, ఋతంభర, సత్యంభర, అనుమతి, సినీవాలి, కుహు, రజని, నందానది, రాకా నది, రసకుల్య, మధుకుల్య, శృతవింద, మిత్రవింద, దేవగర్భ, ఘృతచ్యుత, మంత్రమాల, అభయ, అమృతఘౌ, ఆర్యక, తీర్థవతి, తృప్తిరూప, పవిత్రవతి, శుక్ల, అనఘ, ఆయుర్ధ, ఉభయసృష్టి, అపరాజిత, పంచపది, సహస్రశృతి, నిజధృతులు. ఇవి నదులు.
ద్వీపాలు: జంబూద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మలి, కుశ, క్రౌంచద్వీపం, శాఖ, పుష్కరాలు. పర్వతాల పేర్లు: మేరు పర్వతం, నీలపర్వతం, శ్వేతపర్వతం, శృంగపర్వతం, నిషధ, హేమకూట పర్వతం, హిమవత్ పర్వతం, మాల్యవత్, గంధమాదన పర్వతం, మందర పర్వతం, కుముద, కురంగ, కురర, కుసుంభ, వైకతంక, త్రికూట పర్వతం, శిశిర, పతంగ పర్వతం, రుచక, సితివాస, కపిల పర్వతం, శంఖ, పారియాత్ర, కైలాస పర్వతం, కరవీర, త్రిశృంగ పర్వతం, మకర పర్వతం, మలయ పర్వతం, మంగళప్రస్థ, మైనాక, వృషభ పర్వతం, కూటర, కోల్లక, సహ్యపర్వతం, వేదగిరి పర్వతం, ఋష్యమూక పర్వతం, శ్రీశైల పర్వతం, వెంకటాద్రి పర్వతం, మహేంద్ర పర్వతం, వారిధర, వింధ్య పర్వతం, శుక్తిమత్, వృక్షగిరి, పారియాత్ర, ద్రోణ పర్వతం, చిత్రకూట పర్వతం, గోవర్ధన పర్వతం, రైవతక పర్వతం, కుకుంభ, నీలగిరి పర్వతం, కాకముఖ, ఇంద్రకీల పర్వతం, రామగిరి, మణికూట పర్వతం, వజ్రకూట, ఇంద్రసేన, జ్యోతిష్మత్, ధూమ్రవర్ణ, హిరణ్యగ్రీవ, మేఘమాల, స్వరస, శతశృంగ, వామదేవ, ముకుంద, పుష్పవర్ష, శతస్మృతి, బభ్రు, చతుశృంగ, కపిలపర్వతం, దేవానిక, ఊర్ధ్వరోమ, ద్రవిణ, క్రౌంచపర్వతం, శుక్ల, వర్ధమాన, భోజన, ఉపబర్హణ, ఆనందపర్వతం, నందన పర్వతం, సర్వతోభద్ర, ఈశాన పర్వతం, ఉరుశృంగ, బలభద్ర పర్వతం, శతకేసర, సహస్రస్రోతో, దేవపాల, లోకాలోకాలు. ఇవి పర్వతాలు.